Thank you my friends. ఈ సాయంత్రం మన నగరంలో సూర్యుడు అస్తమించి ఉండవచ్చుగాక. అయినా ఒకసారి యాజీవ్ డెబ్స్ అన్నట్టు నేను మానవత్వానికి మెరుగైన సూర్యోదయాన్ని చూస్తున్నాను. మనకు గుర్తున్నంత వరకు న్యూయార్క్ నగర శ్రామిక జనమైన మన చేతుల్లో పవర్ లేదని, మనది కాదని ధనవంతులు, పలుకుబడి గలవారు మనల్ని నమ్మించారు. గోడౌన్లలో బరువులెత్తి గాయాలైన చేతివేళ్లు, డెలివరీ చేసే సైకిళ్ల హ్యాండిళ్లు పట్టుకుని కాయలు కాచిన అరచేతులు, వంట పోవుల దగ్గర కాలిన వేళ్ల కనుపులు ఈ చేతుల్ని అధికారానికి దూరంగా ఉంచారు. అయినా గత పన్నెండు నెలలుగా మరింత పెద్దదైన లక్ష్యం కోసం మీరు తెగువ చూపారు. ఈ రాత్రి అన్ని అవరోధాల మధ్య మనం దాన్ని అందుకున్నాం. భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. మిత్రులారా, మనం ఒక రాజకీయ వంశాన్ని పడదోశాం. ఆండ్రూ క్యూమోకు తన వ్యక్తిగత జీవితంలో మాత్రమే శుభాకాంక్షలు చెబుతున్నాను. అధికుల్ని నిర్లక్ష్యం చేస్తూ కొద్ది మందికి మాత్రమే జవాబుదారీ అయ్యే ఈ రాజకీయ పుటను తిరగేస్తూ ఈ రాత్రి మాత్రమే అతని పేరును చివరిసారిగా ఉచ్చరిస్తున్నాను. న్యూయార్క్ నగరమా, మార్పు కోసం, నూతన రాజకీయాల కోసం, తాము భరించగలిగే నగరం కోసం, వాటిని తీర్చగలిగే ప్రభుత్వం కోసం ఈ రాత్రి నువ్వు తీర్పునిచ్చావు. జనవరి ఒకటిన నేను న్యూయార్క్ నగర మేయర్గా ప్రమాణం చేస్తాను. అది కేవలం మీ వల్లనే. సో నేను ఇంకేదైనా చెప్పే ముందు నన్ను ఇది చెప్పనివ్వండి. Thank you. మెరుగైన భవిష్యత్ అనేది ముగిసిన గతమని నమ్మకుండా నాతో నిలబడినందుకు యువతరమా మీకు ధన్యవాదాలు. గౌరవమైన రాజకీయాలు చేస్తే సరికొత్త నాయకత్వానికి మార్గం ఉందని మీరు నిరూపించారు. మేము మీకోసం పోరాడతాం, ఎందుకంటే మేము మీరే గనక. లేదా స్టెయిన్వే బజార్లో మనం చెప్పుకున్నట్టు అనా మింకుం వహలైకుం. తరచుగా ఈ నగర రాజకీయాలు మర్చిపోయిన వారు తమదిగా ఈ ఉద్యమాన్ని నిర్మించిన వారందరికీ ధన్యవాదములు. బొడేగాలు నడిపే యమనీలు, మెక్సికన్ అవ్వలు, సెనెగలీ ట్యాక్సీ డ్రైవర్లు, ఉజ్బెక్ నర్సులు, ట్రినిడాడ్ వంటవాళ్లు, యూతోపియన్ యాంటీలు, అవును యాంటీలే, వీళ్ళందరినీ నేను తలుచుకుంటున్నాను. కెన్సింగ్టన్, మిడ్వుడ్, హంట్స్ పాయింట్లోని ప్రతి న్యూయార్క్ వాసి ఇది తెలుసుకోండి. ఈ నగరం మీది, ఈ ప్రజాస్వామ్యం మీది కూడా. ఎల్మ్హర్స్ట్ ఆసుపత్రి బయట గురువారం రాత్రి నేను కలిసిన one one nine nine organiser Wesley. నగరంలో అద్దె భరించలేక అతడు నగరం బయట పెన్సిల్వేనియాలో నివసిస్తూ రావడానికి రెండు గంటలు, పోవడానికి రెండు గంటలు ప్రయాణిస్తాడు. ఈ ప్రచారం వెస్లీ లాంటి వారి కోసమే. వారిదే ఈ ప్రచారం. న్యూయార్క్ అంటే నాకు ప్రేమ ఉండేది. ఇప్పుడు అది కేవలం నేను బతుకుతున్న చోటు మాత్రమే అని కొన్నేళ్ల క్రితం విఎక్స్ థర్టీ త్రీ బస్సులో అన్న మహిళ లాంటి వారి గురించే. ఇది సిటీ హాల్ బయట నాతో కలిసి పదిహేను రోజులు నిరాహార దీక్ష చేసిన ట్యాక్సీ డ్రైవర్ రిచర్డ్ లాంటి వారి కోసం. అతను ఇప్పటికీ వారంలో ఏడు దినాలు ట్యాక్సీ నడుపుతున్నాడు. సోదరా, ఇప్పుడు మనం సిటీ హాల్ లోపల ఉన్నాం.
ఈ విజయం వాళ్ళందరిది, మీ అందరిది. ఈ ప్రచారాన్ని అప్రతిహత శక్తిగా మార్చిన లక్షకు పైగా వాలంటీర్లది. మీ వల్ల ప్రతి కార్మికుడు మళ్ళీ ఈ నగరాన్ని ప్రేమించేలా, నివసించేలా మారుస్తాం. ప్రతి తలుపు తట్టి, ప్రతి సంతకం సేకరించి, ప్రతి నిజాయితీ గల సంభాషణతో ఈ రాజకీయాలను నిర్దేశించిన నిరాశను తరిమేశారు మీరు. ఇప్పుడు నాకు అర్థమైంది. గత ఏడాదిగా నేను మిమ్మల్ని చాలా అడిగాను. అడిగిన ప్రతిసారి మీరు పలికారు. ఇంకో చివరి అభ్యర్థన. న్యూయార్క్, ఈ క్షణాన్ని గుండెల నిండా పీల్చుకో. ఎన్నాళ్లుగానో మనం ఊపిరి బిగబట్టి ఉన్నాం, ఓటమి వస్తుందేమోనని. ఎందుకంటే లెక్కలేనన్నిసార్లు మన ఆశను చెదరగొట్టేశారు. ఊపిరి సలపలేని పరిస్థితుల్లో కూడా పనిచేసి ఎంతో త్యాగం చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు మనం పునర్నిర్మించిన ఈ నగరగాలిని పీల్చుకుందాం. నా ప్రచార ప్రచార బృందానికి కృతజ్ఞతలు ఎంత చెప్పినా తక్కువే. ఎవరూ నమ్మనప్పుడు మీరు నమ్మారు. మీరు ఇప్పుడు హాయిగా నిద్రపోవచ్చు. నా తల్లిదండ్రులు, మామ, బాబా, మీరే నన్ను సాటి మనిషిగా తీర్చిదిద్దారు. మీ కొడుకునైనందుకు నేను గర్విస్తున్నా. ఇక అద్భుతమైన నా భార్య రామ హయాతి, ఈ క్షణం ప్రతి క్షణం నువ్వే నా పక్కన ఉండాలని కోరుకుంటాను. ప్రతి ఒక్క న్యూయార్క్ వాసికి, నాకు ఓటేసిన వారికి, నా ప్రత్యర్థులకు ఓటేసిన వారికి, లేదా రాజకీయాలతో విరక్తి చెంది అసలు పోలింగ్ బూత్కే వెళ్ళని వారికి, అందరికీ మీ విశ్వాసానికి పాత్రుడు నన్ను నన్ను నిరూపించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. నిన్నటికంటే ఈరోజు మెరుగైన నగరంగా ఎలా మార్చాలన్న ఏకైక లక్ష్యంతోనే నేను ఇక ప్రతి ఉదయం నిద్రలేస్తాను. ఈరోజు ఎప్పటికీ రాదని అనుకున్న వారు చాలామంది ఉన్నారు. ప్రతి ఎన్నికతో మన భవిష్యత్తు మరింత చెడు దశలోనే సాగుతుందని, మార్పు ఏది జరగదని వాళ్ళు భయపడ్డారు. రాజకీయాలు ఇంత క్రూరంగా మారిపోయాయి కాబట్టి ఆశ అనే దీపం ఇక వెలిగేది కూడా కాదని అనుకున్నారు. న్యూయార్క్ ప్రజలారా, ఆ భయాలకు మనం సమాధానం ఇచ్చాం. ఈ రాత్రి మనం స్పష్టమైన గొంతుతో మాట్లాడాం. ఆశ ఇంకా బతికే ఉంది. మనపై ఒకదాని తర్వాత ఒకటిగా చేసిన ప్రకటనల దాడిని తట్టుకుంటూ వేలాది న్యూయార్క్ ప్రజలు రోజు తర్వాత రోజు, షిఫ్ట్ తర్వాత షిఫ్ట్ ముందుకు సాగుతూ ఆశను బతికించారు. మనలో లక్ష మందిని లక్షల మందిని చర్చిల్లో, వ్యాయామశాలల్లో, కమ్యూనిటీ కేంద్రాల్లో నిలబడి ప్రజాస్వామ్య పుస్తకంలో పేర్లు నమోదు చేశాం. ఓటును మనం ఒంటరిగా వేసినా కలిసి ఒకటిగా మనం నమ్మకాన్ని ఎంచుకున్నాం. అద అధికారానికి బదులు నమ్మకాన్ని, ఆశని, అధిక సంపద కురచ ఆలోచనలకు బదులు ఆశను, నమ్మకాన్ని, నిరాశపై ఆశను ఎంచుకున్నాం. మనం గెలిచాం, ఎందుకంటే న్యూయార్క్ ప్రజలు అసాధ్యం సాధ్యమవుతుందనే ఆశను తమలో బతికించుకున్నారు. మనం గెలిచాం, ఎందుకంటే ఇకపై రాజకీయాలు మనపై జరిగేవి కావు. ఇప్పుడు రాజకీయాలు మనం చేయదగ్గవి కూడా. మీ ముందు నిలబడి నేను జవహర్లాల్ నెహ్రూ గారి మాటలు గుర్తు చేసుకుంటున్నాను. చరిత్రలో చాలా అరుదుగా వచ్చే క్షణం ఒకటి ఉంటుంది. అప్పుడు మనం పాత నుంచి నూతన యుగంలోకి అడుగు వేస్తాం. ఒక యుగం ముగుస్తుంది. చిరకాలంగా అణిచివేయ అణిచివేయబడ్డ జాతి ఆత్మక స్వరం వస్తుంది.
ఈ రాత్రి మనం కూడా పాత నుంచి కొత్త యుగంలోకి అడుగుపెట్టాం. అందువల్ల ఈ కొత్త యుగం ఏమి అందిస్తుంది, ఎవరి కోసం అనే విషయానికి అనే విషయంలో ఏ సందేహానికి తావు లేకుండా స్పష్టంగా, దృఢంగా మాట్లాడతాం. ఇది ఒక కొత్త తరం. ఇందులో న్యూయార్క్ ప్రజలు తమ నాయకుల నుంచి మనం సాధించగల ధైర్యమైన ప్రణాళికను ఆశిస్తారు. అంతేగాని మనం చేయడానికి భయపడిన కారణాల జాబితాను కాదు. ఆ ప్రణాళికలో ముఖ్యమైనది ఈ నగరం ఫిరెలో లాగాడియా రోజుల తర్వాత చూసిన అత్యంత ధైర్యవంతమైన జీవన వ్యయ సంక్షోభాన్ని ఎదుర్కోవడమే. ఇరవై లక్షలకు పైగా అద్దె నియంత్రణలో ఉన్న అద్దె ఇళ్ల అద్దెలను స్థిరంగా ఉంచడం, బస్సులను వేగంగా మరియు ఉచితంగా నడపడం, నగరమంతటా బాలల ఉచిత సంరక్షణను అందించడం ఈ ప్రణాళికలో భాగం. భవిష్యత్తులో ఈ రోజు రావడానికి ఇంతకాలం పట్టిందే అన్నదే మనం పడే ఏకైక పశ్చాత్తాపం కావాలి. ఈ కొత్త యుగం ఒకానొక నిరంతర అభివృద్ధి యుగం. వేలాది కొత్త ఉపాధ్యాయులు నిర్మిస్తాం. ప్రభుత్వ వ్యవస్థలోని వృధా ఖర్చును తగ్గిస్తాం. ఎన్నో ఏళ్లుగా మినుకు మినుకుమంటున్న నిచాభవనాల గదుల్లో మళ్లీ దీపాలు వెలిగేందుకు మనం అలసట లేకుండా పనిచేస్తాం. భద్రత మరియు న్యాయం చేతిలో చేయి వేసి నడుస్తాయి. నేరాలను తగ్గించేందుకు పోలీసులతో కలిసి పనిచేస్తాం. మానసిక ఆరోగ్య సంక్షేమం మరియు నివాసరహితుల సంక్షోభాన్ని ఎదుర్కొనే సమాజ భద్రతా శాఖను ఏర్పాటు చేస్తాం. ఉత్తమం అనేది ఇకపై ప్రభుత్వం అంతటా ప్రామాణికమవుతుంది, విచిత్రమైన మినహాయింపు కాదు. మనం నిర్మిస్తున్న ఈ కొత్త యుగంలో విభజన మరియు ద్వేషంతో మన మధ్య తగాదాలు రేపడాన్ని అనుమతించం. రాజకీయ చీకటిలో ఉన్న మనకు ఈ క్షణం న్యూయార్క్ వెలుగుగా నిలుస్తుంది. ప్రేమించే వారి కోసం నిలబడడాన్ని మనం నమ్ముతాం. మీరు వలసదారులై ఉండని, ట్రాన్స్ కమ్యూనిటీలో సభ్యులై ఉండని, డొనాల్డ్ ట్రంప్ వల్ల ఫెడరల్ ప్రభుత్వ ఉద్యోగం కోల్పోయిన అనేక మంది నల్లజాతి మహిళల్లో ఒకరై ఉండని, లేదా నిత్యావసర సరుకుల ధరలు తగ్గడానికి ఇంకా ఎదురు చూస్తున్న ఒంటరి తల్లి అయి ఉండని, లేదా గోడకు నిలబెట్టబడ్డ నిలబెట్టబడ్డ ఎవరైనా కావచ్చు. మీ పోరాటం మా పోరాటం కూడా. మనం ఒక సిటీ హాల్ నిర్మిస్తాం. అది న్యూయార్క్ యూదుల పక్కన ధైర్యంగా నిలబడి యూదు వ్యతిరేకతని శాపంతో పోరాడడంలో ఎప్పుడూ వెనుకడుగు వేయదు. అలాగే ఈ నగరంలోని ఐదు బరోల్లో మాత్రమే కాదు, అధికార మండపాల్లో కూడా తమకు స్థానం ఉందని దాదాపు పది లక్షల పైగా ముస్లింలు గర్వపడేలా చేస్తాం. ఇకపై న్యూయార్క్లో ఇస్లాం వ్యతిరేకతను ప్రోత్సహించి ఎన్నికలు గెలుచుకునే రోజులు పోయాయి. ఈ కొత్త యుగం చాలా కాలంగా ఒకదానికొకటి వ్యతిరేకమని భావించిన సామర్థ్యం మరియు దయ అనే రెండు విలువల సమన్వయంతో ముందుకు సాగుతుంది. ప్రభుత్వం పరిష్కరించలేని పెద్ద సమస్య ఏదీ లేదని, నిర్లక్ష్యం చేయదగ్గ చిన్న సమస్య ఏదీ లేదని మనం నిరూపిస్తాం. ఇన్నేళ్లుగా సిటీ హాల్లో ఉన్నవారు తమకు సహాయం చేసేవారికే సహాయం చేశారు. కానీ జనవరి ఒకటవ తేదీ నుండి మనం అందరికీ సహాయం చేసే ఒక నూతన నగర ప్రభుత్వాన్ని ప్రారంభిస్తాం.
ఇప్పుడు చాలామంది మన సందేశాన్ని తప్పుడు సమాచార మాధ్యమంలోంచి మాత్రమే విన్నారని నాకు తెలుసు. సత్యాన్ని మార్చేందుకు, ఈ కొత్త యుగం భయంకరమైనదని మన పొరుగువారిని నమ్మించేందుకు పదుల కోట్ల డాలర్లు ఖర్చు చేశారు. ఎప్పటిలాగే బిలియనీర్ల వర్గం మళ్లీ ప్రయత్నించింది. గంటకు ఇరవై డాలర్లు సంపాదించేవారే మీ శత్రువులని గంటకు ముప్పై డాలర్లు సంపాదించేవారిని నమ్మించేందుకు ప్రయత్నించింది. తమదైన లాభం కోసం చాలా కాలంగా పాడైన వ్యవస్థను పునర్నిర్మించడంపై మన దృష్టి మరలేలా చేయాలని, ప్రజలు తమకు తాము తమలో తాము పోట్లాడుకోవాలని వాళ్ళు కోరుకున్నారు. కానీ ఇకపై ఆట యొక్క నియమాలు వారు నిర్ణయించడాన్ని మనం అనుమతించం. వారు కూడా మనందరిలాగే అదే నియమాల ప్రకారం ఆడాలి. మనమంతా కలిసి కొత్త దారిని ప్రారంభిస్తాం. ఈ ధైర్యమైన కొత్త దారిని మనం పయనిస్తే అధిక సంపన్న వర్గాలకు, అధికార మదాంధులకు వారు వాంఛించే లాలన ద్వారా కాక వారు భయపడే బలంతో మనం సమాధానం చెప్పగలం. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ చేత మోసపోయిన ఒక దేశానికి ఆయన్ని ఎలా ఓడించాలో చూపగలిగేది కూడా ఆయనను పెంచి పోషించిన ఈ నగరమే. ఒక నియంతను నిజంగా భయపెట్టే మార్గం ఏదైనా ఉంది అంటే అది ఆ నియంతకు అధికారం దక్కడానికి దారితీసిన పరిస్థితులని నాశనం చేయడమే. ట్రంప్ను మాత్రమే కాదు, రాబోయే ట్రంపులను కూడా ఆపే మార్గం ఇదే. డొనాల్డ్ ట్రంప్, నువ్వు చూస్తున్నావని నాకు తెలుసు. అందుకే నీకు చెప్పాల్సిన నాలుగు మాటలు ఉన్నాయి. నీ టీవీ సౌండ్ పెంచు. మన నగరంలోని డొనాల్డ్ ట్రంప్ల వంటి అద్దె ఇళ్ల యజమానులు తమ అద్దెకున్న వారి హక్కులను దుర్వినియోగం చేయడంలో ఆరితేరిపోయారు. మనం వారిని బాధ్యత వహించేలా చేస్తాం. మనం అవినీతి సంస్కృతికి ముగింపు పలుకుతాం. ఇది ట్రంప్ లాంటి బిలియనీర్లు పన్ను ఎగ్గొట్టడానికి, పన్ను రాయితీలను దుర్వినియోగం చేయడానికి అనుమతించింది. మనం యూనియన్ల పక్కన నిలబడి కార్మిక హక్కులను విస్తరింపజేస్తాం. ఎందుకంటే మనకు తెలుసు, ట్రంప్కి కూడా తెలుసు, పనిచేసే ప్రజలకు పని పటిష్టమైన హక్కులు ఉన్నప్పుడు వారిని దోపిడీ చేయాలనుకునే యజమానులు మరుగుజ్జులవుతారని. న్యూయార్క్ ఎప్పటికీ వలసదారుల నగరంగా ఉంటుంది. ఇది వలసదారుల చేత నిర్మించబడింది. ఇది వలసదారుల శక్తితో నడుస్తుంది. ఈ రాత్రి నుండి ఇది ఒక వలసదారుడి నాయకత్వంలో నడుస్తుంది. ప్రెసిడెంట్ ట్రంప్, నా మాట విను. మాలో ఎవరినైనా చేరుకోవాలంటే నువ్వు మా అందరినీ దాటి రావాలి. మనం ఇంకో యాభై ఎనిమిది రోజుల్లో సిటీ హాల్లో ప్రవేశించే సమయానికి ప్రజల అంచనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం వాటిని చేరుకుంటాం. ఒక గొప్ప న్యూయార్క్ వాసి ఒకసారి ఇలా చెప్పాడు, మీరు కవిత్వంతో ప్రచారం చేస్తే గద్యంతో పాలన చేస్తారని. అదే నిజమైతే మనం రాసే ఆ గద్యాన్ని కూడా సంగీతంలా పలికిద్దాం. అందరికీ వెలుగునిచ్చే ఒక ప్రకాశవంతమైన నగరాన్ని మనం నిర్మిద్దాం.
ఇప్పటికే నడిచి వచ్చిన ఈ దారిలాగే ఇంకా ధైర్యమైన కొత్త మార్గాన్ని మనం ఆవిష్కరిద్దాం. ఎందుకంటే నేనేమి పరిపూర్ణ అభ్యర్థిని కాను. నేను పెద్దవాడిని అవుదామని ఎంత ప్రయత్నించినా ఇంకా వయసులో చిన్నవాణ్ణి. నేను ఒక ముస్లింని, నేను ఒక డెమోక్రటిక్ సోషలిస్టుని. వీటిలో దేని గురించైనా నేను చెప్పన క్షమాపణ చెప్పడానికి నిరాకరిస్తాను. అదే నా ఎదురుగా ఉన్న అతిపెద్ద నేరంగా భావిస్తున్నారు. అయితేనేం, ఈ రాత్రి మనకు ఒక విషయం నేర్పింది. సాంప్రదాయం మనల్ని వెనక్కి నెట్టింది. మనము జాగ్రత్త అని వందశల ముందు తల వంచి దానికి భారీ మూల్యం చెల్లించాం. చాలామంది కార్మికులు ఇప్పుడు మన పార్టీలో తమను తాము గుర్తించలేకపోతున్నారు. మనలో చాలామంది తమను ఎందుకు వెనకే వదిలేశారని తెలుసుకోవడానికి లెఫ్ట్ నుంచి రైట్కు మళ్ళుతున్నారు. దీనత్వాన్ని గతంలో గతంలోనే వదిలేద్దాం. ఇకపై డెమోక్రాట్లు కూడా మహత్తును సాధించగలరని నిరూపించడానికి చరిత్ర పుస్తకం తెరవాల్సిన అవసరం ఉండదు. మన గొప్పతనం అమూర్తమైన అమూర్తమైన మాయ ఎంతమాత్రం కాదిక. అది ప్రతి ఒక్కరికి స్పష్టంగా అనుభూతి అవుతుంది. తన అద్దె గత నెల ఉన్నంతనే ఇప్పుడు ఉందని ప్రతి నెల మొదటి తారీఖున లేచి అద్దెకున్న వ్యక్తి తెలుసుకొని ఊపిరి పీల్చుకుంటాడు. అది అతనికి అనుభూతి అవుతుంది. తాము సంవత్సరాల తరబడి కష్టపడి సంపాదించిన తమ ఇంటిలోనే ఉండగలిగిన పెద్దవాళ్ళు బాలల సంరక్షణ ఖర్చు కారణంగా మనవాళ్లు లాంగ్ ఐలాండ్కు తరలి వెళ్ళిపోయారని తెలిసి వెళ్ళిపోలేదని తెలిసి సంతోషిస్తారు. వారికి అది అనుభూతి అవుతుంది. తన ప్రయాణంలో భద్రంగా ఉన్న ఒంటరి తల్లికి తన బస్సు వేగంగా నడపడం వల్ల పిల్లలను త్వరగా దింపి సమయానికి ఆఫీస్ చేరుకోగల కలిగాలనే ఆనందం అనుభూతి అవుతుంది. ప్రతి ఉదయం న్యూయార్క్ ప్రజలు తమ పత్రికలు తెరిచి కుంభకోణాల గురించి గాక విజయాల శీర్షికలు చదివినప్పుడు కూడా అది అనుభూతి అవుతుంది. అందులోనూ అత్యంత ముఖ్యంగా తాము ప్రేమించే ఈ నగరం చివరికి వారిని తిరిగి ప్రేమిస్తుందనే భావన ప్రతి న్యూయార్క్ వాసి గుండెల్లో ఉప్పొంగినప్పుడు అది మన మహత్తు యొక్క నిజమైన రూపం అవుతుంది. మనమంతా కలిసి పలికిన ఈ మాటలు, మనమంతా కలిసి కలగన్న ఈ స్వప్నాలు, మనం కలిసి సాధించిపోయే కార్యాచరణను కానివ్వండి. న్యూయార్క్, ఈ శక్తి మీది, ఈ నగరము మీదే. ధన్యవాదాలు.